హాయ్ అండి, పూజల సమయంలో దొండకాయ ఫ్రై ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేయడం వల్ల మనకి ఈ ఫ్రై మూడు రోజులు నిల్వ ఉంటుందండి.
హాయ్ అండి, ఈరోజు అయితే దొండకాయ ఫ్రై చేసుకుందాము. ఈ పూజల టైంలో దొండకాయ ఫ్రై ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేసి చేయడం వల్ల పూజలకి ఎలాగ కొబ్బరి వాడతాం కాబట్టి కొబ్బరి వేసి చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
ఈ దొండకాయలు మా పెరట్లో కాసినాయండి. మా పెరట్లో దొండ తీగ ఉందని మన వీడియోలు చూసిన వాళ్ళకి, మన సబ్స్క్రైబర్లకి తెలుసు. అయితే వీటిని ముక్కల కింద నిలువుగా చీల్చుకుందాము. ఇలా పెద్దగా ఉన్నాయి, రెండు కింద కట్ చేసుకోండి. ఇప్పుడైతే దొండకాయలను కోసుకుందాం.
కడగనవసరం లేదు, కడగకుండా వండుకుంటారు అనుకుంటున్నారా? ఉప్పు వేసి పిసికి అప్పుడు కడుక్కుందాం అండి. అప్పుడు ఇందులో ఉన్న జిగురు పోతుంది. ఇలా ఆరు ముక్కల కింద చీల్చుకోండి, బాగా వేగుతాయి.
దొండకాయలను అయితే ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కళ్ళుప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనం ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగా ముక్కలు మెత్తబడతాయి, బేగా ఏగుతాయి. అలాగే ఇందులో ఉన్న గింజలు కూడా వచ్చేస్తాయి. ఈ గింజలు మనకి తినడానికి అంత బాగోవు కదా, అందుకే ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా పిసకండి. చూడండి గింజలు అయితే ఎలా వచ్చేసినాయో. ఇలా బాగా ఉప్పు వేసుకుని మనం మిక్స్ చేసుకోవడం వల్ల గింజలు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు వాటర్ పోసుకుని నీట్గా రెండు సార్లు కడుక్కుందాము. ఇందులో ఉన్న జిగురంతా పోతుంది. ఇలా కడుక్కున్న దొండకాయ ముక్కల్ని ఫ్యాన్ గాల్లో గంట పాటు ఆరబెట్టుకోండి. పొడి పొడిగా అవుతాయి, త్వరగా ఏగుతాయి. ఇవి ఆరేలోపు కొబ్బరికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకోండి. తురుముకునేలా అంటే తురుముకోండి, నేనైతే మిక్సీ పడుతున్నాను.
మీకు తురుముకునేలా అంటే తురుముకోండి, ఎలా అయినా బాగానే ఉంటుంది. కొబ్బరిని లైట్గా ఫ్రై చేసుకుందాం కదండి, పొడి పొడిగా అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. ఇలా వేగాలి. ఇలా పొడి పొడిగా అయ్యాక తీసేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఫ్యాన్ గాల్లో మనం కడిగేసుకుని ఫ్యాన్ గాల్లో ఒక్క గంట పాటు ఇట్టుకుంటే ఇలా పొడి పొడిగా అవుతాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇలా వేగాలి. ఇలా వేగినప్పుడు మనము పక్కకు తీసేసుకోవాలి. వీటిని మళ్ళీ ఫ్రై చేయమండి, ఇవే ఫ్రై చేయడం. ఇలా వాయిల వారీగా వేసుకుని ఫ్రై చేసుకోండి.
దొండకాయలు వేయించుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము.
దొండకాయలు ఫ్రై చేయగా నాకు ఇంత నూనె అయితే మిగిలింది, నాకు తాలింపుకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుని వేయించుకుందాము. పల్లీలు అయితే సగం వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పును వేసుకుందాం. అలాగే మినప్పప్పు, ఇందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు, ఇందులోనే పచ్చిమిర్చి చీరికలు, అలాగే జీలకర్ర మిక్స్ చేసుకుందాం. జీలకర్ర వేసుకున్నాక మిక్స్ చేసుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకుందాము. మనం ఇందాక దొండకాయలు ఉప్పు వేసి పిసికాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ని చూసి వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు. పోపు అయితే వేగిపోయింది కదండి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోండి, హై ఫ్లేమ్లో వద్దు. ఎందుకంటే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఎక్కువ ఫ్రై అయిపోతాయి. మిక్స్ చేసుకున్నాం కదండి, కొబ్బరి పొడిని అయితే వేసేసుకుందాం. ఇందాక వేయించుకుని పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడి.
కొబ్బరి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైతే వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని వేరే బౌల్లో తీసేసుకోండి.
ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దొండకాయ ఫ్రై అయినప్పటికీ వేయించడానికి చాలా టైం పడుతుంది. అదే ఇలాగ ఇలా ఫ్రై చేసుకుని దొండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లో తీసేసుకుందాం.
అంతేనండి, దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.
ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి. వేడి వేడి రైస్, వేడి వేడిగా ఫ్రై. డైట్ చేసే వాళ్ళు ఇలా ఫ్రై చేసుకుని ఉట్టిని తినేయచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. స్పైసీగా చాలా బాగుంది టేస్ట్. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ డబుల్ అయింది.